కానీ ఒక్కరోజు కూడా గడువు ఇయ్యలేదు వైసీపీ కార్యకర్తలు నాయకులు. అది అది పార్టీ అంటే అదే అంటాను ఈ రోజున. ఒక్కరోజు అన్నా కాయగూరలు ఉన్నవి, నూనె ఉంది, అవన్నీ చేస్తారు. చేసినాక కాయగూరలు అయిపోతాయి. ఇప్పుడు వాళ్ళు అన్ని కాయగూరలు ఎక్కతగ్గ తెచ్చుకుని ఉంటారు. సోమవారం నాడు మీరు ఎక్కండి, అన్నా కూడా ఒక్కరోజు కావాల్సి ఉంటే మీరు ఎన్క్వైరీ చేసుకోండి. అటువంటి పార్టీ ఒక్కరోజు టైం అయినట్లు అన్నీ వదిలిపించింది. ఈ రోజు పదహారు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. మీరు ఏం చేసినావు? నిన్ను పెద్ద దిక్కు నువ్వు ఉండవు, పెద్ద దిక్కు నువ్వు ఎమ్మెల్యేగా అందరికీ బీజేపీకి కాదు నువ్వు ఉండేది, అందరికీ అన్ని పార్టీలకి కూటమికి. ఈ కూటమి పదహైదు ఇరవై ఏళ్ళు ఉండాలనే ఒక అభిప్రాయం చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది, అందరిది. మరి ఎక్కడి నెలలు ఉంటుంది మనం ఇట్లా చేస్తే? పదహైదు ఇరవై సంవత్సరాలు ఏటి నెలలు ఉంటుంది? అక్కడ వైసీపీ బలపడుతుంది. మనము మనం పోట్లాడుకుంటుంటే మనకు పైకి చెప్తా మేకపోతు గ్యాంబూరు ఉంది మనతోన, ఏమీ లేదు. లోన మనిషికి క్యాన్సర్ వ్యాధి వస్తే కనపడుతుంది, లోనే నసలిస్తుంది, అది ఒకటేటే ప్రాణం పోతుంది. అటువంటి క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాళ్ళక్క మూడు పార్టీల వాళ్ళు, తెలుగుదేశం ఒకటే కూడా కాదు, బీజేపీలో కూడా చాలా మంది అంతా బాధపడినారు, జనసేనలో బాధపడినారు. మా తెలుగుదేశం వాళ్ళు అంటే ఇంకా ఆరు తీరేమే మమ్మ, ఆరు తీరే మా కష్టంకి నష్టంకి నిలబడే క్రమశిక్షణమైన పార్టీది. మనం నిలబడతాం. కాస్తో పూసో దేవుడు ఏదో ఆస్తి ఉండదు, మనం అది ఇది అమ్ముకొని మనం బతుకుతాం. ఇంకా చాలా మంది మాకు ఇప్పుడు ఈ పది కూడా మాకు కాదు, మా గావరంలో మిట్టి మిల్స్, ఇది ఫీల్డ్ అసిస్టెంట్ చీపార్లో నేను తీసుకున్నాను. అది పోరాడి కొట్లాడి నా కార్యకర్తలకు ఇప్పించినాను. నా కార్యకర్తలు పాటు నాన్న బాగుంటాను. ఆ విధంగా ఎమ్మెల్యేకి కూడా మనం చెప్పిండేది. చెప్తే కూడా ఆయన చెప్పేది ఒకటి చేసేది ఎందుకు చెప్తావు? లాస్ట్కి వైసీపీ వైసీపీ కార్యకర్తకి భుక్తి పరదు లెటర్ పంపించినాడు. ఇంటికి పోయి వార్నింగ్గా ఈయన కూడా ఉన్నాడు, ఎవడే కానీ అన్న వైసీపీలోనా ఉన్నోళ్ళకి నువ్వు ఎట్టిస్తుంది, నువ్వు పది ఎట్టిస్తావు. మరి వాళ్ళతో ఫోన్ మాట్లాడించినాను, అన్నా పలానా తాకు వచ్చినాను, పలానా తాకు వచ్చినాను అని కిష్టంతానా గౌరవనీయులు పార్థసారథి గారితోనా అమ్మీ నచ్చినాయనతోనా అంటే మనం కష్టపడి ఉంటే తెలియాలి కదా. ఇంకా పోయామంటే దొడించేరులో ఉండే పోయానంటాం. ఆ విధంగా మనం కష్టపడినామన్నా నీకోసము, కానీ నేను గెలిపించుకున్నాం. చాలా సంతోషమైంది మాకే. బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చినందుకు అందరూ చాలా సంతోషం. విలేజ్లోనైతేనేమి టౌన్లోనైతేనేమి టపాకాయలు తెచ్చి బాణాలు తెచ్చి డీజిల్ పెట్టి ఊరేగింపు చేశారు మా గ్రామంలో. ఆ సంతోషము మాకు ఆశ నిరాశ అయిపోయింది మా క్యాడర్కంతా. మాకే కాదు, బీజేపీ కార్యకర్తల్లో కూడా సీనియర్లు ఉన్నారు, ఒకరిద్దరు తప్ప బాగుపడింటారు. కానీ బీజేపీ కార్యకర్తలు ఆశ నిరాశ అయింది. జనసేన కార్యకర్తలు ఏమి లేదు, తెలుగుదేశం కార్యకర్తలకి ఏమి లేదు. దయచేసి మన పార్థసారథి అన్నగారికి చెప్పేది ఒకటే, ఆయన ఓ ఇరవై సార్లు పోయింటాను ఇంటి దగ్గరికి, అన్న సమస్య ఇది.